హలో, ఈరోజు మా ఇంట్లో ప్రాన్స్ బిర్యానీ అండ్ చికెన్ కర్రీ. నాకు తెలిసి ఈ కాంబినేషన్ అయితే చాలామంది ఇష్టపడతారు. లోపు మా ఫ్రెండ్స్ టీవీ రిమోట్ కోసం వెతుకుతున్నారు.
పసుపు. ఎన్నిసార్లు కలగాలి?
3 times.
Okay.
మా Friend చెప్పింది విన్నారు కదా, చికెన్లో పసుపు సాల్ట్ వేసి మంచిగా 3 టైమ్స్ కడగాలి. ఇంక ఇప్పుడు కటింగ్ సెక్షన్ అనమాట. ఆనియన్స్, టమాటోస్ కట్ చేయాలి. ఇక్కడ చూసారా మీరు, ప్రాన్స్లో ఈగబడింది. యాక్చువల్లీ అవి సాల్ట్ వాటర్ కాబట్టి అది సర్వైవ్ అవ్వలేదని మేము బయటకు తీసాము. బై గాడ్స్ గ్రేస్ అది బతికింది. దాని తర్వాత ప్రాన్స్ని అయితే మా Friend 10 టైమ్స్ కడిగింది మంచిగా. ఇంకొకటి మీకు ఒక టిప్ చెప్పనా, మనం ఏడవకుండా ఆనియన్స్ కట్ చేయాలంటే ఇలా వాటర్లో వేయాలి.
మసాలాస్,
చికెన్ మసాలా, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, ఇంకా అంతే అనుకుంటా, గరం మసాలా.
మీరు చూస్తున్నట్లుగా ఆనియన్స్ కూడా కట్ చేయటం స్టార్ట్ అయిపోయింది. అసలు ఎన్ని టైప్స్ ఆఫ్ ఆనియన్స్ కట్ చేసామో చూడండి.
3 types of onions curry, chicken curry. ఇది మిక్సీ పట్టడానికి, ఇది బిర్యానీకి. ఏం చేస్తున్నావు ఆకాంక్ష?
ప్రాన్స్ నీట్గా కడుగుకో.
మీకు ఒకటి చెప్పడం మర్చిపోయా, ఇక్కడ ఫన్నీ థింగ్ ఏంటో తెలుసా, roommates ని పుదీనా తెమ్మంటే పుదీనా ట్రీనే తెచ్చేశారు.
ఏంటి ఆకాంక్ష దీని స్టోరీ? మన roommates ఏం చేశారు?
మింట్ అడిగితే పుదీనా చెట్టు తెచ్చి, మింటిది చెట్టు తెచ్చి ఇచ్చిన.
ఓకే, ఇవి పక్కింటి నుంచి వచ్చాయి మిర్చి.
కంప్లీట్గా కటింగ్ అయితే అయిపోయింది. ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, మిర్చి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇంకా ప్రాన్స్ని కూడా సేమ్ అలానే మ్యారినేట్ చేయాలి చికెన్ చేసినట్లుగా.
ఎంతసేపటి నుంచి పెట్టావు ఇట్లా?
10-15 మినిట్స్.
ఇక్కడ మా Friend మిక్సీలో వాటర్ వేసి ఫస్ట్ మిక్సీ పట్టించిందనమాట. ఎందుకు అని అడిగితే డస్ట్ పార్టికల్స్ పోతాయి అని. ఇంక ఇప్పుడు మిక్సీ వేస్తుంది ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. ఇది ఎందుకోసం అంటే ఈ పేస్ట్ మనకి గ్రేవీగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ పేస్ట్ని మన ప్రాన్స్ దాంట్లో వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్లో కూడా కొంచెం వేసుకుని మంచిగా కలుపుకోవాలి.
అప్రూవల్ ఇస్తే ఏం తక్కువ ఉందో వేసుకుంటాం కొంచెం.
Are you waiting for my approval? ఫ్రై ఆనియన్స్ చేసుకోవాలి.
ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇది వచ్చి ఫైనల్ అవుట్పుట్. ఇంకా చికెన్ కర్రీ చేయటానికి ఆయిల్ వేసి, ఆయిల్లో ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేస్తున్నాము. ఇంకా ఆల్మోస్ట్ చికెన్ కూడా అయిపోయినట్టే, కారం ఉప్పేస్తే అయిపోతుంది. దాని తర్వాత ఇప్పుడు మేజర్ టాస్క్ ఏంటంటే మనం రైస్ని 50% బాయిల్ చేసుకోవాలి. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. అది కొంచెం అటైనా ఇటైనా కూడా మొత్తం ఆ రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. కాబట్టి 50% మనం రైస్ కుక్ అయిన తర్వాత దాని మీద మనం మ్యారినేట్ చేసుకున్న ఆ ప్రాన్స్ని లేయర్స్ లేయర్స్ కింద వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రైస్ మీద ఫుల్గా మనం ముందుగా కలిపెట్టుకున్న ఆ ప్రాన్స్ మిక్చర్ అంతా వేసేసుకున్న తర్వాత ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మిగిలిన రైస్ కూడా దానిపైన వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఒక ఐటెం మర్చిపోయా, lemon. Yeah, lemon juice add చేయాలి లాస్ట్లో. అండ్ ఆల్సో నెయ్యి ఉంటే యాడ్ చేసుకోవచ్చు. మన ప్రాన్స్ బిర్యానీ చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంక ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. బాయ్.